Hello everyone, welcome back to Anshu Talkies. ఈ రోజు మనం చూడబోతున్నాం సూరత్ లో ఉన్న జెసికా శారీస్ వాళ్ళ లేటెస్ట్ శారీ కలెక్షన్ అండి. వీళ్ళు వచ్చి మనం రెగ్యులర్ గా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాము. ఫస్ట్ టైం అయితే మనకి కొన్ని శారీస్ అయితే శాంపిల్స్ పంపించారు. క్వాలిటీ ఎలా ఉంటుంది, వాళ్ళ ప్రైస్ ఎలా ఉంటాయి, డీటెయిల్స్ ఎలా ఉన్నాయి అనేది మీకు వీడియోలో క్లియర్ గా మెన్షన్ చేస్తానండి. జెసికా శారీస్ వచ్చేటప్పటికి మనకి శారీ మ్యానుఫ్యాక్చర్స్ అనమాట. హోల్సేల్ ప్రైస్ లోనే మీరు సింగిల్ శారీ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ అండి, మీకు ఆన్లైన్ లో ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసేయచ్చు. అంతేకాదండి, మీకు రీసెలర్స్ కూడా మంచి సపోర్ట్ అయితే ఇస్తారండి. మీకు డైలీ కూడా స్టాక్ అప్డేట్స్ ఇస్తారు. దానికి సంబంధించిన గ్రూప్ లింక్స్, వాళ్ళ యూట్యూబ్ ఛానల్ లింక్, అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. మీరు గ్రూప్ లో కనుక జాయిన్ అయ్యారంటే మీ రీసెల్లింగ్ కూడా మంచి సపోర్ట్ చేస్తారండి. మీరు ఏదైనా శారీ కనుక ఆర్డర్ చేశారు అంటే మీరు ఆర్డర్ చేసిన రోజు మీకు ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ ఐడి డీటెయిల్స్ అన్ని కూడా ఇస్తారు. అలాగే five to seven working days లో మనకి సూరత్ నుంచి అయినా కూడా five to seven working days లో మీకు మీరు ఆర్డర్ చేసిన శారీస్ అయితే కొరియర్ చేస్తారండి, మీకు రిసీవ్. అంతేకాదండి, సింగిల్ శారీ అయినా మనం హోల్సేల్ ప్రైస్ లో తెప్పించుకోవచ్చు అని చెప్పాను కదా. సో మీకు ఏదైనా నీడ్ ఉంటే మాత్రం కంపల్సరీ కాంటాక్ట్ చేసేయండి. మంచి మంచి శారీస్ కలెక్షన్ ఉంటుంది. ఈ రోజు వీడియోలో మనకి శాంపుల్ గా ఒక సిక్స్ శారీస్ అయితే సెండ్ చేశారండి. ఆ సిక్స్ శారీస్ నేను మీకు డీటెయిల్ గా వాటి ప్రైస్ డీటెయిల్స్ కానీ ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఎలా ఉందో మీకు అన్ని కూడా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్స్ లో వస్తుంది, మిస్ అవ్వకుండా ఫాలో అయిపోవచ్చు. ఇక శారీస్ చూసేద్దాం. ఫస్ట్ శారీ అండి, వాషబుల్ లోనే కొంచెం యూనిక్ గా ఉండే ప్యాటర్న్ అనమాట. అండ్ శారీ వచ్చేటప్పటికి మౌస్ షిఫాన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ మాత్రం అసలు టూ గుడ్ ఉందండి, చాలా అంటే చాలా చాలా బాగుంది. That too washable material. And మనకి శారీలో కనుక మీరు చూసినట్లయితే మొత్తం కూడా ఆల్ ఓవర్ కలంకారీ ప్యాటర్న్ ఇచ్చేసారండి. ఫ్యాబ్రిక్ వైజ్ గా స్పెషల్ గా చెప్పుకోవచ్చు. మీరు అక్కడి నుంచి తెప్పించుకుంటున్నాం, క్వాలిటీ ఎలా ఉంటుందో ఏంటో అనుకోవసరం లేదు. క్వాలిటీ వైజ్ గా మాత్రం చాలా చాలా బాగుండిందండి. అండ్ దీనికి పళ్ళు కూడా చక్కగా హైలైట్ గా ఇచ్చేసారండి. ఇది పళ్ళు పాట అనమాట, చక్కగా బాందిని డిజైన్ లో వస్తుంది. అండ్ పళ్ళులో కనుక మీరు చూసినట్లయితే చక్కగా మిర్రర్స్ కాంబినేషన్ లో వర్క్ ఇచ్చేసారు, విత్ టాజిల్స్ వస్తాయండి. మీకు పళ్ళులో కూడా ఇలా బ్యూటిఫుల్ టాజిల్స్ వస్తాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుండిందండి. అండ్ ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ ప్రైస్ అనమాట. Only five hundred and seventy rupees కి అవైలబుల్ లో ఉంటుంది. అండ్ దీనికి బ్లౌజ్ చూడొచ్చు, మనకి చక్కగా కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో సేమ్ ఫ్యాబ్రిక్ అండి, మౌ షిఫాన్ ఫ్యాబ్రిక్ లోనే వస్తుంది. అది కూడా బాందిని డిజైన్ తో అయితే బ్లౌజ్ ఇచ్చేసారు. అండ్ శారీ మొత్తం కనుక మీరు చూసినట్లయితే బ్యూటిఫుల్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. పింక్ లో ఆల్ ఓవర్ కూడా కలంకారీ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఎక్కడా కూడా మనకి పీకాక్ కానీ బర్డ్ కాంబినేషన్ అలా ఏమీ లేదండి. ఆల్ ఓవర్ కూడా beautiful flower and leaf combination లో క్రీపర్ డిజైన్ ఇచ్చారు. అండ్ టూ సైడ్స్ కూడా బాందిని ప్యాటర్న్ లో మనకి చక్కటి బోర్డర్ అయితే ఇచ్చేసారండి. శారీ మాత్రం చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది అండ్ సాఫ్ట్ ఫీల్ ఉందండి. ఇందులో అయితే టూ శారీస్ వచ్చాయి మనకి. Only five hundred and seventy rupees, shipping charge additional గా యాడ్ అవుతుందండి.
అండ్ మీరు సెకండ్ శారీ కనుక చూసినట్లయితే మంచి స్నఫ్ కలర్ కాంబినేషన్ అండి. ఫ్లోరల్ డిజైన్ లో వచ్చేస్తుంది. స్నఫ్ కలర్ కాంబినేషన్, స్నఫ్ కి మస్టర్డ్ షేడ్ అయితే ఇచ్చేసారు. మీకు వీటిలో నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉంటాయండి. ఆన్లైన్ లో వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా వీళ్ళ దగ్గర నుంచి వస్తూ ఉంటాయి. మీరు డైరెక్ట్ కూడా విజిట్ చేయొచ్చు. మీకు రీసెల్లర్స్ కి మంచి సపోర్ట్ అయితే ఇస్తారు. మీకు డీటెయిల్స్ అన్ని వాట్సాప్ గ్రూప్ లింక్స్ కానీ, అన్ని మీకు ఏవి కావాలి అన్న వాళ్ళ యూట్యూబ్ ఛానల్ లింక్ కానీ, ఇన్స్టాగ్రామ్ లింక్ కానీ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో ఉన్నాయి. మీరు ఒకసారి చెక్ చేయండి. లేదు మీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలి అన్నా కూడా స్క్రీన్ మీద స్క్రీన్ నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. వాళ్ళు మీకు ఇంకా క్లియర్గా డీటెయిల్స్ షేర్ చేసేస్తారు. ఇంకా మీకు ఏమైనా డిజైన్స్ కావాలి అన్నా పిక్స్ కూడా షేర్ చేస్తారండి. అండ్ ఈ సారీ చూసారు కదా, మనకి పళ్ళు వచ్చేటప్పటికి ఇలా చక్కగా బాందిని కాంబినేషన్ లోనే వస్తుంది. మీకు రెండు కూడా ప్యాటర్న్స్ మారిపోతాయండి. బాందిని డిజైన్ అయినా ప్యాటర్న్ మారిపోతుంది. అండ్ మిర్రర్స్ కూడా థిక్ గా ఇచ్చారు. మనకి అక్కడక్కడ అన్నట్లు లేదు, మనకి హెవీగానే వస్తుంది అనమాట. విత్ టాజిల్స్ ఉంటుంది. ఈ బ్యూటిఫుల్ శారీ కూడా సేమ్ ప్రైస్ లోనే వస్తుందండి. మనకి five hundred and seventy rupees, mouse chiffon fabric and all over sari ఇలా ఫ్లోరల్ డిజైన్. మంచి కలర్ మ్యాచింగ్ అండి. కలర్ మ్యాచింగ్ కూడా ఎక్సలెంట్ ఉంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా చక్కగా మస్టర్డ్ కాంబినేషన్ లో బ్లౌజ్ ఇచ్చేస్తారండి. మనకి సమ్మర్ లో కూడా వేర్ చేయడానికి, పెట్టుబడులకు కానీ చాలా బాగుంటుందండి. ఇవి మీరు ఇన్స్టాగ్రామ్ లో చూసినట్లయితే సెవెన్ హండ్రెడ్ వరకు ప్రైస్ రేంజ్ అయితే ఉన్నాయి. మీరు ఒకసారి చెక్ చేయొచ్చు. అలాంటివి మనం డైరెక్ట్ హోల్సేలర్ నుంచి తీసుకున్నాం. ఆ హోల్సేలర్ నుంచి అయినా కూడా మనకి సింగిల్ కూడా ఇస్తున్నారండి option. Only five hundred and seventy rupees shipping charge అనేది అయితే అడిషనల్ గా యాడ్ అవుతుందండి. మీరు ఎన్ని నెంబర్ ఆఫ్ శారీస్ తీసుకున్నా శారీ వెయిట్ ని బట్టి షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్ గా యాడ్ అవుతుంది. నెక్స్ట్ ఇంకా ఫ్యాన్సీ వెరైటీస్ కూడా ఉన్నాయండి. ఆ కలెక్షన్ చూద్దాం. మ్యారేజ్ సీజన్ కదండి, సో కొన్ని ఫ్యాన్సీ వెరైటీస్ కూడా ఉన్నాయన్నమాట. మ్యారేజ్ సీజన్ లో పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతుందండి. టిష్యూ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ కూడా మంచి ఎల్లో కలర్ అండి. గోల్డెన్ ఎల్లో కలర్ కాంబినేషన్ కి మిర్చి రెడ్ కలర్ బోర్డర్ ఇచ్చారు. మంచి ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. అండ్ దీనికి వచ్చేటప్పటికి బోర్డర్ చూసినట్లయితే మనకి కంప్లీట్ కూడా గోల్డ్ జరీ వీవింగ్ తో హైలైట్ ఇచ్చారండి. బోర్డర్ బోర్డర్ మొత్తం కూడా ఇలా ఫ్లవర్ అండ్ లీఫ్ కాంబినేషన్ లో హైలైట్ ఉంటుంది. And medium size of border అండి. ఇలా ఆల్ ఓవర్ సారీ కనుక చూసినట్లయితే మీనాకరీ కాంబినేషన్ అండ్ మనకి కాపర్ జరీ కాంబినేషన్ లో ఆల్ ఓవర్ కూడా ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ చేశారు. అండ్ పళ్ళు కూడా చాలా బాగుంటుందండి. పళ్ళు వచ్చేటప్పటికి స్పెషల్ గా చెప్పుకోవచ్చు. పళ్ళు వచ్చి మంచి లుక్ లో ఉంటుంది. మీనాకరీ కాంబినేషన్ లో టాజిల్స్ కూడా చూడండి, చక్కగా కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో బ్యూటిఫుల్ గా ఇచ్చారు. మనం ఇలా టాజిల్స్ సెట్ చేసుకోవాలంటే వాటికే వన్ ఫిఫ్టీ దాకా అవుతుందండి కాస్ట్ వచ్చి. అండ్ పళ్ళు కూడా ఇలా హెవీ పళ్ళు, ఆల్ ఓవర్ సారీ మీరు వేర్ చేసినా కూడా ఇలా మంచి గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది. ఈ సారీ ప్రైస్ వచ్చేటప్పటికి twelve hundred and fifty rupees లో ఉంటుందండి. మీకు ఏ సారీ నచ్చినా క్లియర్ గా మార్క్ చేయండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మీరు కంఫర్ట్ గా వేర్ చేయొచ్చు. చక్కగా టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తుంది. మీకు పార్టీ వేర్ గా చిన్న చిన్న అకేషన్స్ కి, ఏదైనా మ్యారేజ్ గెస్ట్ గా అలా వెళ్ళడానికి కూడా బాగుంటుందండి. చక్కగా సూట్ అయిపోతుంది. ఇదైతే మనకి మంచి ఎల్లో అండ్ ఆరెంజ్ కాంబినేషన్ లో వస్తుందండి. అండ్ దీనికి బ్లౌజ్ కూడా చూద్దాము.
బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుందండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో బ్రొకేటెడ్ బ్లౌజ్ ఇస్తారు. ఇలా ఆల్ ఓవర్ కూడా చిన్న చిన్న బుటీస్ వస్తాయి. విత్ హ్యాండ్స్ కి టూ సైడ్స్ కూడా డబుల్ బోర్డర్ కాంబినేషన్ వచ్చేస్తుంది. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయండి. మీకు ఏదైనా శారీ నచ్చితే మీరు డెఫినెట్ గా కాంటాక్ట్ చేసేయండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది. సింగిల్ శారీ అయినా సరే మీరు హోల్సేల్ ప్రైస్ కే తెప్పించుకోవచ్చు. అలాగే రీసెల్లర్స్ అయితే వీళ్ళు మెయిన్ గా చెప్తున్నారండి, రీసెల్లర్స్ కి మంచి సపోర్ట్ అయితే ఇస్తారు. వీళ్ళు చూపించే కలెక్షన్స్, లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని కూడా రీసెల్లర్స్ కి మంచి ప్రాఫిట్ వచ్చే విధంగా ఉంటాయండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మీకు వాట్సాప్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, మీరు అక్కడ చెక్ చేసుకోవచ్చు. అందులో కనుక ఫాలో అయ్యారంటే మీకు డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయండి. అలాగే మీకు ఏ రోజు అయితే మీరు ఆర్డర్ ఆర్డర్ ఇస్తారో ఆ రోజే మీకు ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ ఐడి అయితే ఇచ్చేస్తారంటండి. సో అదైతే ఇంకా చాలా బెనిఫిట్ కదా. జనరల్ గా టూ డేస్ అలా చెప్తూ ఉంటారు చాలా మంది, ఆ రోజే మీకు ట్రాకింగ్ ఐడి అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకొక శారీ అయితే చూద్దామండి. అండ్ నెక్స్ట్ శారీ అండి, beautiful magenta pink colour combination అండి. బచ్చలపండు కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి కాంచీపురం సిల్క్ శారీ వస్తుందండి. మనకి చాలా లైట్ వెయిట్ ఉంది శారీ వైజ్ గా వచ్చి. శారీ మాత్రం చాలా లైట్ వెయిట్ అండి అండ్ సాఫ్ట్ ఉంది. మనకి మెటీరియల్ కూడా ఎక్కడ ఎత్తుకున్నట్లు గుట్టగా ఏం లేదు, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అలాగే మనకి శారీ మొత్తం కూడా కంప్లీట్ జరీ వీవింగ్ వచ్చేసిందండి. బోర్డర్ కూడా మీరు చూడొచ్చు, మనకి పెద్ద బోర్డర్ వస్తుంది. మిడిల్లో గ్యాప్ బోర్డర్ ఇచ్చారు. మీరు క్లియర్ గా కనుక చూస్తే ఆ గ్యాప్ బోర్డర్ కూడా ప్లెయిన్ ఏమీ లేదండి, వేవ్స్ కాంబినేషన్ లో చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. అలాగే డబల్ సైడ్ మనకి ఇక్కడ వచ్చేటప్పటికి ఎలిఫెంట్స్ ప్యాటర్న్ లో ఎక్సలెంట్ గా అయితే బోర్డర్ ఉంది. దీనికి మనం కాంట్రాస్ట్ వేసుకున్నా, ఆరెంజ్ వేసుకున్నా, గ్రీన్ వేసుకున్నా చాలా బాగుంటుందండి బ్లౌజ్ వైజ్ గా. అలాగే పైన వచ్చేటప్పటికి మనకి స్మాల్ బోర్డర్, ఎలిఫెంట్స్ కాంబినేషన్ లో స్మాల్ బోర్డర్ ఇచ్చారు. అంటే దీనికి పళ్ళు పాటు చూద్దామండి. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళునే వస్తుంది. పళ్ళు కానీ మీకు బ్లౌజ్ కూడా చక్కగా బ్రొకేటెడ్ బ్లౌజ్ ఇస్తారండి. శారీస్ కూడా మనకి లెంత్ కూడా చక్కగా ఉన్నాయి, లెంత్ ఎక్కడ తక్కువ లాగా లేదండి, లెంత్ కూడా చక్కగా వస్తుంది. And this is the pallu part అన్నమాట. పళ్ళు చూసినట్లయితే షార్ట్ పళ్ళు అండి. షార్ట్ పళ్ళు అయినా కూడా మనకి మంచి గ్రాండ్ లుక్ వస్తుంది, విత్ టాజిల్స్ ఇచ్చేస్తారు. అలాగే ఆల్ ఓవర్ శారీ కూడా చెక్ పార్ట్ అయితే హైలైట్ చేశారండి. చెక్స్ కూడా మనకి చాలా నీట్ గా ఉంటుంది. అండ్ మీకు శారీ కూడా నేను లుక్ వైజ్ గా చూపిస్తాను. మీరు వేర్ చేసినా కూడా మంచి గ్రాండ్ లుక్ వస్తుంది. బోర్డర్ పెద్ద బోర్డర్ కదా, సో మంచి గ్రాండ్ లుక్ వస్తుందండి. ఇలా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా సాఫ్ట్ ఉందండి. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్, బిలో థౌసండ్ లోనే వస్తుంది. Only nine fifty rupees shipping charge additional అండి. నైన్ ఫిఫ్టీ రూపీస్కి మీరు ఇంత బ్యూటిఫుల్ శారీ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. దీనికి బ్లౌజ్ చూద్దాము. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. మీకు చక్కగా ఇలా లైన్స్ ప్యాటర్న్ లో బ్లౌజ్ వస్తుంది. ఇది all over sari checks pattern అనమాట. సెల్ఫ్ కాంబినేషన్ బ్లౌజ్ ఇచ్చారు. మీరు కాంట్రాస్ట్ పేర్ చేసుకున్నా కూడా శారీ అయితే ఎక్సలెంట్ గా ఉంటుందండి. Nine hundred and fifty rupees కి ఈ బ్యూటిఫుల్ శారీ అవైలబుల్ లో ఉంది. మీరు ఇక్కడ చూడొచ్చండి, నేను ఫోల్డింగ్ కూడా మీకు చూపిస్తాను. ఆ ఫ్యాబ్రిక్ ఎంత సాఫ్ట్ ఉంది అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. ఇలా మనకి ఎలా కట్టుకుంటే అలా ఉండిపోతుంది అనమాట. మీకు గుట్టగా ఎత్తుకోవడం అలా ఏమీ ఉండదు. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంది.
అండ్ నెక్స్ట్ శారీ అండి, కొంచెం పెద్దవాళ్ళకి, టీచర్స్కి అలా అయితే చాలా బాగుంటుందండి. అమ్మ వాళ్ళ ఏజ్ వాళ్ళకైతే శారీ సూపర్ ఉంటుంది. గద్వాల్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. గద్వాల్ సిల్క్ లో మనకి చక్కటి టెంపుల్ బోర్డర్ అండ్ బోర్డర్ కూడా మీరు చూసినట్లయితే కడీ బోర్డర్ ఇచ్చి పైన ఒక ఫ్లవర్ ప్యాటర్న్ అండ్ పైన టెంపుల్స్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది. Unique colour and classy colour combination వస్తుంది. అలాగే ఆల్ ఓవర్ శారీ కూడా మనకి చెక్ ప్యాటర్న్ ఇచ్చేస్తారండి. చెక్స్ కాంబినేషన్ లో వస్తుంది. అండ్ దీనికి పళ్ళు కూడా హైలైట్ ఉంటుందండి. పళ్ళు కనుక చూసినట్లయితే మనకి మంచి పళ్ళు ఇచ్చేసారు, రిచ్ పళ్ళు ఉంటుందండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో ఇది పళ్ళు అన్నమాట. శారీ అయితే చాలా చాలా లైట్ వెయిట్ ఉందండి. పళ్ళు విత్ టాజల్స్ వస్తాయి. అండ్ శారీ మొత్తం ఇలా మనకి పైన వచ్చి టెంపుల్స్ బార్డర్ ఇచ్చేస్తారు. కాంబినేషన్ చూడండి, మనకి ఆఫ్ వైట్ కి ఇలా చక్కగా ఆరెంజ్ మ్యాంగో ఎల్లో ఉంటుంది కదా, లైక్ ఆరెంజ్ మిక్స్డ్ షేడ్ అలా వస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా మీకు అదే కాంబినేషన్ వస్తుందండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ ఇచ్చేస్తారు. అండ్ ఈ సారీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇది ఫుల్లీ వాషబుల్ మెటీరియల్ వస్తుంది. ఫ్యాన్సీ లుక్ లో ఉంటుంది, వాషబుల్ మెటీరియల్ వస్తుందండి. Only six hundred and eighty rupees లో అవైలబుల్ లో ఉంది. ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ ఇస్తారు. అండ్ హ్యాండ్స్ కూడా చక్కగా టెంపుల్స్ బోర్డర్ అనేది హైలైట్ చేశారండి. బ్లౌజ్ మొత్తం కూడా సన్న చెక్స్ వస్తాయి. సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ ఉంటుందండి. ఓన్లీ సిక్స్ ఎయిటీ రూపీస్ లో ఒక మంచి ఫ్యాన్సీ శారీ అయితే మీకు వచ్చేస్తుంది. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ ఉందండి. అందరి ఫేవరెట్ కలర్ అనమాట. పింక్ కలర్ మ్యాచింగ్ లో వర్క్ కాన్సెప్ట్ లో వచ్చే శారీ ఉందండి. ఆ శారీ చూద్దాం. అండ్ నెక్స్ట్ శారీ వచ్చి tusser silk ఫ్యాబ్రిక్ వస్తుందండి. tusser silk మీద కంప్లీట్ కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. మీకు ఈ శారీలో ఎక్కడా కూడా ప్రింట్ ఉండదండి, కంప్లీట్ కూడా వర్క్ వస్తుంది. That sari border కనుక మీరు చూసినట్లయితే కంప్లీట్ కట్ వర్క్ కాంబినేషన్ అండి. బోర్డర్ అలాగే పళ్ళు కట్ వర్క్ కాంబినేషన్ లో వస్తాయి. అండ్ హెవీ డిజైన్ అయితే ఉంటుంది. మీరు చూడొచ్చు. శారీ ఒకసారి ఓపెన్ చేద్దాం. This is the sari అన్నమాట. మనకి డబల్ సైడ్ కూడా కట్ వర్క్ బోర్డర్ ఇచ్చేస్తారు. ఇలా ఫ్లవర్ డిజైన్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో వస్తుందండి. మొత్తం కూడా బ్యూటిఫుల్ వర్క్. మీరు ఇక్కడ బోర్డర్ లో చూడొచ్చండి, థ్రెడ్స్ ఎక్కడా కూడా పక్కకి రావడం కానీ మనకి అలా లేదు. డిజైన్ అనేది చాలా చాలా నీట్ గా ఉందండి. నీట్ గా అండ్ మనకి కలర్ కూడా చాలా బ్రైట్ లుకింగ్ అయితే ఉంటుంది. అలాగే ఆల్ ఓవర్ శారీలో చిన్న చిన్న లీఫ్ డిజైన్ అయితే హైలైట్ చేసేస్తారు. దీనికి పళ్ళు వచ్చి మనకి రన్నింగ్ పళ్ళునేనండి. ఇప్పుడు మనం చూసేది పళ్ళు పాట అన్నమాట. పళ్ళులో ఎల్ షేప్ లో పళ్ళు వచ్చేస్తుంది. అలాగే ఆల్ ఓవర్ శారీ వచ్చేటప్పటికి ఓన్లీ బోర్డర్ లో మనకి బుటీస్ అనేది హైలైట్ చేస్తారు. This is the all over sari. మనకి షోల్డర్ వరకు ఇలా హెవీ వర్క్ వస్తుందండి. ఫ్రిల్స్ లో వచ్చేటప్పటికి ఇలా మనకి త్రీ లైన్స్ లో లీఫ్ డిజైన్ అనేది హైలైట్ చేస్తారు. అలాగే దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా చిన్న బుటీస్ తో బ్లౌజ్ వస్తుందండి. సెల్ఫ్ కలర్ మ్యాచింగ్ లో ఇలా చిన్న చిన్న బుటీస్ తో అయితే బ్లౌజ్ వచ్చేస్తుంది. శారీలో ఏదైతే బుటీ వస్తుందో అదే బుటీస్ మనకి ఇక్కడ అనేది హైలైట్ చేస్తారు.
ఇది వచ్చి tussar silk fabric వస్తుందండి. ఫ్యాన్సీగా చాలా బాగుంటుంది. అండ్ కాస్ట్ వచ్చేటప్పటికి fourteen hundred and ninety nine rupees లో ఈ బ్యూటిఫుల్ శారీ అవైలబుల్లో ఉంది. చూసారు కదండి కలెక్షన్. కలెక్షన్ అయితే చాలా బాగుంది. క్వాలిటీ కానీ వీళ్ళ ప్రైస్ కూడా the best ఉన్నాయండి. క్వాలిటీ అయితే స్పెషల్ గా చెప్పుకోవచ్చు. క్వాలిటీ అయితే ఫైన్ ఉండింది. మీకు ఏదైనా శారీ కనుక నచ్చితే సింగిల్ శారీ అయినా సరే హోల్సేల్ ప్రైస్ కి పర్చేస్ చేసుకోవచ్చండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది కదా, ఆ నెంబర్ కి కాంటాక్ట్ చేసేయండి. మీకు నచ్చిన శారీ కొరియర్ ద్వారా తెప్పించుకోవచ్చు. సిఓడి ఆప్షన్ ఉండదండి. షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ గా ఉంటుంది. రీసెల్లర్స్ కి అయితే స్పెషల్ గా మీకు బెనిఫిట్స్ ఉంటాయండి. ఆన్లైన్ రీసెల్లర్స్ కి మంచిగా సపోర్ట్ ఇస్తారు. వాట్సాప్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేశాము. మీరు అందులో కనుక జాయిన్ అయ్యారంటే డైలీ అప్డేట్స్ ఇస్తారండి. ఇదండి ఈ రోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.